రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ విజయ్ కుమార్ గారి మీద మాజీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. తల్లాడలోని జరిగిన విలేకరుల సమావేశంలో తల్లాడ మండల కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ, నిన్న మాజీ ఎమ్మెల్యే గారైన సండ్ర వెంకటవీరయ్య గారు సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన మట్టా రాగమయి దయానంద్ గారిపైన అనుచిత వ్యాఖ్యలను ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు తారీఖున తల్లాడలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసి తల్లాడ మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా ఖండించడం జరిగింది. ఏది ఏమైనా అక్రమ సంపాదనలో సండ్ర వెంకటవీరయ్య గారిని ఎవరూ మించలేరు. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి ఇప్పుడు వేల కోట్ల ఆస్తులు ఎలా దండుకుంటున్నారు అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు డిఎంఎఫ్టి నిధులను రాష్ట్ర ప్రభుత్వానికి పంపిన వాటికి తిరిగి నియోజకవర్గ అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ హయాంలో విధులను డైరెక్ట్గా ఎమ్మెల్యే గారి అకౌంట్లో తరలిస్తున్నారు. అలాంటి వీరు ఇప్పుడు ఎలా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. మరోసారి మీరు ఇలా అడ్డుకోలుగా మాట్లాడితే సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఊరుకోరు. ఇలా మరోసారి జరిగితే కాంగ్రెస్ పార్టీ ప్రజలు, కార్యకర్తలు మిమ్మల్ని తరిమి కొడతారు. ఇలా అడ్డగోలుగా చేసినందుకే మిమ్మల్ని ఇంటికి పంపించారు. దయచేసి ఇది గుర్తుంచుకోండి. ఈసారి సత్తుపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీమతి మట్టా రాగమయి గారి మీద, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ దయానంద్ విజయ్ కుమార్ గారి మీద అవాకులు చవాకులు పేలితే ఊరుకునేది లేదంటూ హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తల్లాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాపా సుధాకర్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొగ్గల రఘుపతి రెడ్డి గారు, రాయల రాము, ఖమ్మం జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులు కటికి కిరణ్ కుమార్, యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు వారాల అజయ్, యూత్ జనరల్ సెక్రటరీ రవీంద్ర, మొక్కా బసవయ్య, రత్తయ్య, షేక్ జమాల్ బాషా, బుజ్జిబాబు, కాపా రమేష్, పోలంపల్లి నాగేశ్వర్లు తదితరులు పాల్గొనడం జరిగింది.